ఓం హన్ హనుమతే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ పంచముఖి hanuman ధ్యాన మంత్రాన్ని, ఈ మంత్రం యొక్క అర్థాన్ని, ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని కూడా తెలుసుకుందాం. ముందుగా పంచముఖి hanuman అనగా 5 ముఖాలు కలిగినవి. అయితే ఈ 5 ముఖాలు ఏమిటో తెలుసుకుందాం. ఒకటి hanuman ముఖం, రెండవది నరసింహుని ముఖం, మూడవది గరుడ ముఖం, నాల్గవది వరాహముఖం, ఇక ఐదవది హయగ్రీవ ముఖం. ఈ ముఖాలన్నీ కలిగి మనం పంచముఖి hanuman ముఖంగా పూజిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ మంత్రాన్ని విందాం. పంచస్యచ్యుత్మానమేక విచిత్రవీరం శ్రీ శంఖచక్ర రమణీయ భుజగర దేశం పీతాంబరం మకర కుండల నూపురం ధ్యాతీతం కపివరం హృతి భావమయీ. మరొకసారి విందాం. పంచస్యచ్యుత్మానమేక విచిత్రవీరం శ్రీ శంఖచక్ర రమణీయ భుజగర దేశం పీతాంబరం మకరకుండల నూపురం ధ్యాతీతం కపివరం హృతి భావమయీ. తూర్పు వైపుగా ఉండే ముఖం అసలైన హనుమంతుని రూపం. ఈ రూపం చేసిన పాపాల నుండి మనల్ని విముక్తుల్ని చేసి చిత్తశుద్ధితో ఉండేలా చేస్తుంది. రెండవ రూపం శ్రీ కరాళ ఉగ్ర వీర నరసింహ రూపం. ఈ రూపం దక్షిణ ముఖంగా అన్ని రకాల భయాలకు, శత్రువులను, దుష్ప్రభావాలను తొలగించి విజయాన్ని ప్రసాదించే విధంగా ఉంటుంది. తర్వాతి ముఖం శ్రీ మహావీర గరుడ ముఖం. పడమర ముఖంగా ఉండి అన్ని దుష్టశక్తుల నుండి, నరదృష్టి, నరఘోషల నుండి కూడా విముక్తి కలుగజేసి మనల్ని రక్షిస్తూ ఉంటుంది. తర్వాత శ్రీ లక్ష్మీ వరాహమూర్తి రూపం. ఉత్తరముఖంగా ఉండి అన్ని రకాల గ్రహదోషాల వల్ల కలిగే దుష్ప్రభావాల నుండి మనల్ని రక్షించి అష్టైశ్వర్యాలను, అభివృద్ధిని కలుగజేస్తుంది. ఊర్ధ్వముఖంగా అనగా పై దిశగా ఉన్న ముఖం శ్రీ హయగ్రీవ స్వామి యొక్క ముఖం. ఈ ముఖం మనకు జ్ఞానాన్ని, విజయాన్ని, మంచి భార్యను, మంచి కుటుంబాన్ని ప్రసాదించును. ఈ స్తోత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధతో చదివినా విన్నా ఆ పంచముఖ హనుమంతుని ఆశీస్సులతో పాటు అన్ని పాపాలు తొలగిపోవును, శత్రువులు నిర్మూలించబడును, దుష్టశక్తుల నుండి నరఘోష, నరదృష్టి, గ్రహదోషాల నుండి విముక్తి కలుగును. జ్ఞానం ప్రసాదింపబడును. విజయం, మంచి భార్య, మంచి కుటుంబం లభించును. ఎల్లప్పుడూ అదృష్టం వరించి ఉందును. ఓం హన్ హనుమతే నమః.